ప్రభుత్వం మున్నేరు వాగుకు నిధులు కేటాయించి రిటైనింగ్ వాల్ పనులు పూర్తి చేస్తే ఖమ్మంకు ఈ పరిస్థితి వచ్చేది కాదని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. గత భారాస ప్రభుత్వంలో మున్నేరు రిటైనింగ్ వాల్ 650 కోట్లు కేటాయించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తయినా ప్రాజెక్టు పూర్తి చేయలేదన్నారు. పనులు పూర్తి చేస్తే బీఆర్ఎస్కు పేరు ప్రతిష్టలు వస్తాయనే ఉద్దేశంతో దాన్ని నిర్వీర్యం చేసిందన్నారు. మున్నేరు వరద కారణంగా బాధితులు సర్వం కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. బాధితులకు అండగా నిలిచి వారిని ఆదుకోవాలని ఆయన పేర్కొన్నారు.
ఉన్న వాటిని మనం ఏం చేయలేం కాబట్టి మేము మున్నేరుకు రెండు వైపులా రిటైనింగ్ వాల్ కావాలని నేను మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేస్తే 650 కోట్ల రూపాయలు కేబినెట్ శాంక్షన్ ఇచ్చింది. ఇప్పుడు 9 నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఆ పనులన్నా చేస్తే కనీసం ప్రజలు మిగిలేవాళ్ళు కదా. అది చేయట్లే, మళ్ళీ అది చేస్తే మన నాకు పేరు వస్తుందని మళ్ళీ అదొక బాధ. ఆ మున్నేరుకి రిటైనింగ్ వాల్ ఎందుకు కడతలేరు? కట్టాలి కదా. ఆ రిటైనింగ్ వాల్ కడితే అసలు ఈ సమస్య లేదు కదా, పర్మనెంట్ సొల్యూషన్ కోసమే కదా మేము చూసి వాళ్ళే ఎన్యూమరేట్ చేశారు 7-8 వేల ఇళ్ళు ఉన్నాయని చెప్పి ఇప్పుడు రెండు వైపులా అని. ఆ మున్నేరుకి రిటైనింగ్ వాల్ కట్టట్లేదు. కట్టకపోగా పైకెళ్ళి మేము ఖమ్మంలో తిరగకుండా, ప్రజల్లో తిరగకుండా మా మీద రాళ్ల దాడులు, కర్రల దాడులు చేయించాలని అంటే అవుతుందా? చూస్తా ఊరుకుంటామా?